35 నుంచి 15:35, 15వ అధ్యాయం 35 వచనం, కొరింథీయులకు రాసిన పత్రిక.
అయితే మృతులెలాగు లేతురు, వారెట్టి శరీరంతో వత్తురని ఒకరు అడుగును.
మృతులు ఎలాగూ లేదురు, వారెట్టి శరీరంతో వత్రని ఒకడు అడుగును.
ఒక అవివేకి, నీవు విత్తునది
ఓ అవివేకి, నీవు విత్తునది చచ్చితేనే గాని బ్రతికింపబడదు కదా.
చచ్చితేనే గాని బ్రతికింపబడదు కదా. నువ్వు విత్తిన దానిని చూడగా అది గోధుమ
నీవు విత్తిన దానిని చూడగా అది గోధుమ గింజ అయినను సరే, మరి ఏ గింజ అయినను సరే,
మరి ఏ గింజ ఆయనో వట్టి గింజనే విత్తుచున్నావు గాని
వట్టి గింజనే విత్తుచున్నావు కానీ పుట్టబోవు శరీరమును విత్తుట లేదు.
పుట్టబోవు శరీరంను విత్తుట లేదు. అయితే దేవుడు తన చిత్త ప్రకారము
అయితే దేవుడు తన చిత్త ప్రకారము
నీవు విత్తిన దానికి శరీరం ఇచ్చును,
నీవు విత్తిన దానికి శరీరము ఇచ్చుచున్నాడు.
శరీరం ఇచ్చును, ఇచ్చును.
హల్లెలూయా, హల్లెలూయా. మీకు చాలా అర్థం కావాలంటే ఇప్పుడు రాజు దగ్గరికి వెళ్ళి గెహాజీ బహుమతి తీసుకున్నాడా, రోగం తీసుకున్నాడా? అంత జ్ఞానం ఉంటే మీరు ఇక్కడ ఎందుకు ఉంటుంది? రాజు దగ్గరికి వెళ్ళి ఏం తీసుకున్నాడు? బహుమతులు తీసుకున్నాడు. నీ కంటికి ఏం కనిపించింది? బహుమతి కనిపించింది. కానీ కంటికి కనబడని రోగం ఎవరికి ప్రాప్తించింది? గెహాజీకి ప్రాప్తించిన రోగం ఎవరికైనా కనబడదా? ఆయన దగ్గర నుంచి ఈయన దగ్గరికి వచ్చినప్పుడు ఎవరికైనా కనబడదా? ఎప్పుడు కనబడింది? వచ్చి అది అయిన తర్వాత, అది శరీరము కుళ్ళిపోయిన తర్వాత. ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఓ అవివేకులారా, ఆ గింజ చావకుంటే, నేలన పడ్డ ఆ భూమిలో పడ్డ గింజ చావకుంటే అది ఎలా బ్రతుకుతుంది? ఎలా జీవిస్తుంది? నువ్వు వేసిన విత్తనం చస్తేనే కదా అది మొలకెత్తేది. దైవజనమా, నువ్వు ఫలించాలంటే, నువ్వు విస్తరించాలంటే, నీవు ఆశీర్వదించబడాలంటే నీవు చావాలి. హల్లెలూయా. ఏ విషయంలో చావాలా? శరీరానుసారంగా చావాలి, భూతు మడల్లో చావాలి, చెడ్డ తలంపులో చావాలి, అన్యాయంలో చావాలి, అక్రమంలో చావాలి. ఇంకా ఇక నాకు గుర్తు రావట్లేదు అవన్నీ. పాపములో చావాలి, దొంగతనంలో చావాలి. వీటన్ని చంపుకొని నీతిగా బ్రతకాలి. హల్లెలూయా. ఎప్పుడైతే చస్తావో నీతి అనే ఫలాన్ని నీవు కోస్తావు.
అన్యాయం అనే గింజను ఎప్పుడు చంపుతావో నీతి అనే మొలక నువ్వు మొలుస్తుంది నీలో. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు పాపం విషయంలో నిన్ను నువ్వు చంపుకుంటావో, నిన్ను నీవు నలగగొట్టుకుంటావో, నిన్ను నువ్వు విరగొట్టుకుంటావో, అప్పుడే నువ్వు బ్రతుకుతావు. దైవజనమా, ఒకవేళ నువ్వు పాపాన్ని విడిచిపెట్టకుంటే, ఒంటిగానే మిగిలిపోతావు. నీ బలహీనతని విడిచిపెట్టకుంటే, నీ తిండిపోతనం విడిచిపెట్టకుంటే, నీ త్రాగుబోతనం విడిచిపెట్టకుంటే, నీ జూదతనమును విడిచిపెట్టకుంటే, నీ మోసక్రియలను విడిచిపెట్టకుంటే నీ ఒంటిగానే చస్తావు. ఇక నీ ఫలం ఫలభరితంగా ఉండదు. ఎప్పుడు చస్తారా అని ఎదురు చావు కోసం ఎదురు చూస్తారు. ఇప్పుడు చస్తే బాగుండే అని ఎదురు చూస్తారు. హల్లెలూయా. నువ్వు చచ్చి మంచి ఫలాలను ఇచ్చేవాడిగా ఉన్నావా? నువ్వు చావకుండా బ్రతికి అనేకుల జీవితాలను కూల్చే విధంగా ఉన్నావా? అనేకులను కట్టే విధంగా ఉన్నావా? అనేకులను కూల్చే విధంగా ఉన్నావా? నువ్వు కట్టాలి అంటే నువ్వు చావాలి. ఒక మేస్త్రి ఏమ్మా, ఒక మేస్త్రి రోజంతా తను చావాలి పనిలో, నలిగిపోవాలా, చెమట కారాలా, చస్తూ నలుగుతూ ఆ గోడను కడుతూ ఉంటాడు. ఆ గోడ కట్టిన తర్వాత, స్లాబ్ వేసిన తర్వాత ఆ ఇంట్లో ప్రశాంతంగా సేద తెచ్చుకుంటావు. గట్టిగా స్తోత్రం చెప్దాం. ఆయన నలిగాడు కాబట్టి, ఆయన చచ్చాడు కాబట్టి నీకు నీడ ఏర్పడింది. ఓ తల్లి, ఆ చెట్టు, ఆ మామిడి పీస్ కావచ్చు, లేక ఇంకొక విత్తనం కావచ్చు, అది భూమిలో పడి చావుకుంటే మొలక బయటికి రాదు. మొలక బయటికి రాకుంటే చెట్టు కాదు, చెట్టే కాకుంటే నీడనే రాదు. అయితే ఆ నీడ ఇయ్యాలంటే నీడ ఇయ్యడంతో సరిపోద్దు, ఫలం ఇయ్యాలా. ఫలంతో సరిపోదు, నీడ ఇయ్యాలా. నీ జీవితం ఫలభరితముగా ఉండాలా, అనేకులకు దీవెనకరంగా ఉండాలా, అనేకులకు దీవెనకరంగా ఉండాలా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలా, ఫలభరితంగా ఉండాలా, అనేకులను ఆదరించి ఓదార్చి సేద తీర్చే విధంగా ఉండాలా. అందుకే దుష్ట సాంగత్యము మంచి నడవడిని ఈరోజు నీవు శరీర విషయంలో చావుకుంటే ఆత్మ పంట నీవు కోయవు. ఆత్మ సంబంధమైన పంట నీవు కోయాలంటే శరీర సంబంధమైన నువ్వు చచ్చిపోవాలా. అందుకే శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా. పాడాలి. శరీర క్రియలన్నీయు
నాలో నశింపజేయుమయా.
జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. శరీర క్రియలన్నీ చప్పట్లు నాలో నశింపకొచ్చు. ఆ గట్టిగా శరీర
క్రియలన్నీయు
నాలో నశింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో
ప్రవహింపజేయుమయా.
హల్లెలూయా, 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 ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. జీవనది కళ్ళు మూసుకుందాం. నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము. చేతులు పైకెద్దామా? బలహీన నీ బలము ప్రసాదించుము. జీవనదిని నా హృదయం స్లోగా ప్రవహింపజేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజే. ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయా. మరోసారి, ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింప
చేయుమయా.
జీవనదిని నా హృదయములో ప్రవహింప.
చేయుమయా.
హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరి చేతులు పైకెత్తండి. కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుని అందరూ లేచి నిలబడదాం. లేచి నిలబడి, ఎవరు కళ్ళు తెరవద్దు, కళ్ళు తెరవకుండా లేచి నిలబడండి. ఎవరు కళ్ళు తెరవద్దు, అందరు లేచి నిలబడండి. కళ్ళు తెరవద్దు, మాట్లాడొద్దు, ప్రార్థన చేసుకోండి తల్లి. మీకు దేవునితో సంబంధం ఉండాలా? మీకు దేవుడు, దేవుడు మీకు, దేవుడు నీవు తప్ప ఇంకొక మాట నీలో కనిపించొద్దు.